వీళ్ళందరూ ఇశ్రాయేల్ని చూసి భయపడుతున్నారు, ఇశ్రాయేల్ వారిని చూసి భయపడుతున్నారు. దేవుడు వారిలో భయం పెడితే దయ్యం వీళ్ళలో భయం పెట్టింది. దేవుడు నీ సమస్యల మీద పనిచేస్తూ ఉంటే మనం ఏం చేయాలి? దేవునితో అంగీకరించి నమ్మేవారిగా ఉండాలి. అవిశ్వాసంగా మనం ఉండొద్దు, నమ్మలేని స్థితిలో మనం ఉండొద్దు, మనం అవిశ్వాసంతో కూడిన మాటలు మాట్లాడొద్దు. హల్లెలూయా. దేవుని పట్టుకొని ఉంటే ఖచ్చితంగా దేవుని కార్యాలను చూస్తావు. హల్లెలూయా. వీరి అవిశ్వాసం వీరి జీవితాల్లో వాగ్దానాలు పొందుకోలేకుండా చేసింది. ఈరోజు నీ జీవితంలో నీకు వాగ్దానాలు అడ్డుపడేది ఏందో తెలుసా? నీ అవిశ్వాసమే, దేవుడు కాదు. దేవుడు ఆశతో చూస్తున్నాడు నువ్వు దీవించబడాలని, నీ జీవితంలో మేలు చేయాలని ఆశపడుతున్నాడు. హల్లెలూయా. ఇంతకుముందు చదివిన వాక్యంలో మరి మనం చూసినట్టయితే ఆ వాగ్దానాలు అన్నీ నెరవేర్చడం ద్వారా ఆయన మహింపరచబడతాడట. హల్లెలూయా. When the promises are fulfilled, God is glorified through your life. నీ జీవితం ద్వారా దేవుడు మహింపరచబడుతున్నాడు, ఘనపరచబడుతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్. వారు చెప్పాడు, మీరు కాలు పెట్టిన ప్రతి స్థలం నేను మీకు ఇస్తానని దేవుడు వాగ్దానం చేశాడు. వారు ఉట్టిపోయి అక్కడ నిలబడితే దేవుడు జయాన్ని ఇచ్చేవాడు. ఆ జయాన్ని కూడా వారికి ఇచ్చాడు. Praise the Lord. Hallelujah, ఆమేన్. మన యోషువా, మీరు తర్వాత చూసినట్టయితే ఇరవై మూడో అధ్యాయంలో ఏమంటాడంటే చివరిగా దేవుడు చేసిన వాగ్దానాలు అన్నీ దేవుడు నెరవేర్చాడని చెప్తున్నాడు. హల్లెలూయా. వారు నిలబడే స్థలం అంతా వారికి ఇచ్చాడు. హల్లెలూయా. దేవుడు వారి పక్షాన పోరాడాడు. హల్లెలూయా. వారిని బహుగా దీవించాడు. హల్లెలూయా. పాలు తేనెలు ప్రవహించే ఆ దేశాన్ని వారికి ఇచ్చాడు. హల్లెలూయా. వాగ్దానాలన్నీ దేవుడు నెరవేర్చాడు. ఆమేన్. అది మనిషి యొక్క శక్తి ద్వారా కాదు, కానీ దేవుని సామర్థ్యం ద్వారా అది నెరవేర్చాడు. హల్లెలూయా. ఈరోజు వాగ్దానాలు ఎవరి సామర్థ్యం ద్వారా నెరవేర్చబడతాయి నీ జీవితంలో? దేవుని సామర్థ్యం. దేవుని సామర్థ్యం ఎవరి మీద పనిచేస్తుంది? ఎవరైతే వాగ్దానాలు నమ్ముతారో, దేవుని మీద ఆధారపడతారో, దేవుని నమ్ముతారో వారి జీవితాల్లో పనిచేస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు మనం ఏం చేయాలంటే వాగ్దానాలు పట్టుకొని we need to claim the promises of God. ఈ వాగ్దానం నా కొరకే. సంవత్సరం మొదట్లో ఏ విధంగా ఒక వాగ్దానం పట్టుకొని ఉంటామో ఆ విధంగా నీ జీవితంలో అవసరం ఉన్న వాగ్దానాలన్నీ ఏర్పాటు చేసుకొని ఈ వాగ్దానాలు నా కొరకు, నా కుటుంబం కొరకు, నా పిల్లల కొరకు అని నువ్వు దాన్ని ఎప్పుడైతే ఒప్పుకోలు చేసుకుంటావో అద్భుతమైన దేవుని కార్యాలను చూస్తావు. హల్లెలూయా, ఆమేన్. యోషువా కేలెబ్ ఏం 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 ఒప్పుకోలు చేసుకున్నారు? దేవుడు భూమిని ఇచ్చాడు, వాగ్దానం చేశాడు, నెరవేరుస్తాడని నమ్మారు. హల్లెలూయా. ఈ రోజు నువ్వు నమ్మి ఆ వాగ్దానం పట్టుకుంటుండగా అద్భుతమైన దేవుని కృపని జీవితంలో చూస్తావు. హల్లెలూయా. చూడండి, సారా ఒక సమయంలో అంట అవిశ్వాసంతో నవ్విందట. ఏం చేసిందండి? అవిశ్వాసంతో నవ్విందట. మళ్ళీ తర్వాత మీరు చూసినట్టయితే హెబ్రీలోకి వచ్చినట్టయితే సారా విశ్వాసం ద్వారా గర్భం ధరించింది అంటున్నాడు. హల్లెలూయా. అంటే నువ్వు ఈరోజు అవిశ్వాసంలో ఉంటే విశ్వాసంలోకి రావచ్చు. Praise the Lord. హల్లెలూయా. నువ్వు ఎప్పుడైతే నీ మనసుని ఆ వాగ్దానాల మీద పెడతావో అవిశ్వాసంలోంచి నువ్వు విశ్వాసంలోకి ప్రవేశిస్తావు. హల్లెలూయా.
చాలా సింపుల్ చెప్పండి, చాలా సింపుల్. అవిశ్వాసంలోంచి విశ్వాసంలో రావడం చాలా సింపుల్. మన మనసుని అవిశ్వాసం కలిగిస్తున్న వాటి మీద నుంచి తీసేసి వాగ్దానాల మీద పెడితే నువ్వు విశ్వాసంలోనికి నువ్వు ప్రవేశిస్తావు. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకు మనము అవిశ్వాసంలో జీవిస్తున్నా అంటే మన మనసు వాగ్దానాల మీద పెట్టట్లే. ఏమే యోషువా కేలెబు ఏ దేని మీద పెట్టాడు? దేవుడు వాగ్దానం మీద పెట్టాడు. ఈరోజు మన మనసును ఆ విధంగా పెడితే అద్భుతమైన దేవుని కార్యాలు, ఆయన ఆశీర్వాదాలు మన జీవితంలో మరి మనం చూస్తాం.